ప్రతిపక్షాలు చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఒక సంవత్సరం కాకముందే అధికారం కోల్పోయి నిరాశ నిస్పృహలో ఉంటూ ప్రభుత్వం మీద ప్రతిరోజు దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈరోజు వాళ్ళు చేసిన కుంభకోణాలన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. సాక్షాత్తు మద్యం కుంభకోణంలో మూడు వేల కోట్లు పైచిలుకు అవినీతి అక్రమాలు చేసినట్టు కూడా సాక్ష్యాధారాలతో సహా ఈరోజు రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తిని పట్టుకున్న తర్వాత రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన విషయాలు చూస్తే గత ప్రభుత్వం మద్యం ద్వారా, ఇసుక ద్వారా, భూముల ద్వారా ప్రతి ఒక్కరిని సామాన్యులు కూడా ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా ప్రభుత్వ సంపదను ఇవన్నీ కూడా కొల్లగొట్టి అవినీతి చేసిన పరిస్థితిని కూడా చూశాం ఈరోజు. అందుకే ప్రతిపక్షాలకు మద్యం కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత నోట్లో మాట రావడంలే. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారైతే ఈ రాష్ట్రంలో ఎక్కడ కనపడడంలే, వాళ్ళ నాయకులకు నోట్లో మాట రావడంలే. రాష్ట్రం అభివృద్ధిలోకి పోతా ఉంది. ప్రజల ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఉన్నాయి. మా ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. ఏం మాట్లాడాలనో పాల్గొని పరిస్థితుల్లో ఏదో ఒకటి ఉనికి కోసం ప్రతిపక్షాలు మాట్లాడుతున్న తీరును పూర్తిగా ఖండిస్తూ ఉంటాం. వాళ్ళు ఏం మాట్లాడినా ఎవరు ప్రజలు పట్టించుకోరు, పాలకపక్షంలో ఎవరు పట్టించుకోరు, ఎవ్వరూ వాళ్ళు ఏం మాట్లాడినా కూడా పట్టించుకునే పరిస్థితుల్లో లేరు ఈరోజు. రాష్ట్రం ముందుకు పోయే తీరు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల్లో కూడా రేపు జూన్ నెలలో తల్లికి వందనం కార్యక్రమం కూడా ప్రారంభమవుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆర్థికంగా ఎన్ని కష్టాల్లో ఉన్నా సూపర్ సిక్స్లో చెప్పిన ప్రతి హామీని నిలబెట్టుకుంటాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతాం. మూడు ప్రాంతాలు, ఉత్తరాంధ్ర కావచ్చు, అమరావతి ప్రాంతం కావచ్చు, రాయలసీమ కూడా అన్ని ప్రాధాన్య ప్రాధాన్యతలు ఇచ్చి పెట్టుబడులు తీసుకొచ్చి సంపద సృష్టించి ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పనలో ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఇవన్నీ కూడా ఏవైతే ఇప్పుడు వచ్చిన పరిశ్రమలు ఎంఓయూలు అన్నీ చేశారో ఈ పెట్టుబడిదారులందరూ కూడా పెట్టుబడి పెట్టి ఇవన్నీ ముందుకు రా తీసుకుపోవాలంటే నాలుగైదు సంవత్సరాల్లో ఇవన్నీ కూడా రూపాంతరం చెందే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రజలకు వివరించాలా, ప్రజలకు తెలియచేయాలా. రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జరిగిన అవినీతి కావచ్చు, ఈ పదకొండు పది నెలల్లో జరిగిన మనం చేసిన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అమలు తీరును కూడా ప్రజలకు వివరించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు పొద్దున్న టెలికాన్ఫరెన్స్ చెప్పడం, ఇవన్నీ కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరూ తెలియజేయాలా. ముఖ్యంగా కడప జిల్లాను కూడా రాయలసీమ నడిబొడ్డునుంది. మీరు చూశారు, కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్బును కేంద్ర ప్రభుత్వం గుర్తించిందంటే అది చంద్రబాబు నాయుడు గారి కృషి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కృషి అని చెప్పి కడప జిల్లా ప్రజలందరూ కూడా తెలియజే తెలుసుకోవాలా. ఏ రోజు కూడా గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారి జిల్లాలో ఉండి కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్బును కనీసం ఒక్కరోజు కూడా పరిశీలనకు కానీ అప్పుడు మంత్రులు కానీ సమీక్షలు చేసిన పరిస్థితులు లేవు. ఈరోజు మంత్రులు రావడం, సమీక్షలు చేయడం, ముఖ్యమంత్రి గారు ఎంఎస్ఎంఈ సెంటర్, నాలెడ్జ్ సెంటర్ను కూడా అక్కడ నిర్మాణానికి అనుమతులు ఇవ్వడం, ఇవన్నీ కూడా రాయలసీమకు ఇండస్ట్రియల్ హబ్గా కడపను తయారు చేసేదానికి అన్ని ప్రణాళికలతో ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అదేవిధంగా అమరావతి కానీ, ఉత్తరాంధ్ర కానీ ఇవన్నీ కూడా రాష్ట్రానికి భవిష్యత్తులో సంపద సృష్టించేదానికి ఇవన్నీ కూడా దోహదపడతాయని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ, ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు, ప్రతిపక్షాలు చేసే విమర్శలు ఇంకెవరూ పట్టించుకోరు. పాలకపక్షం కూడా పట్టించుకోదు, ప్రజలు కూడా పట్టించుకోరు. రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.